వార్షికోత్సవానికి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు అంబాల వెంకటేశ్వర గారు, దీంట్లో డైరెక్టర్ అని నాకు ఈ మధ్య తెలిసింది. కానీ మేము పాలేరులో పోటీ చేసిన తర్వాత జేఆర్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడిగా నాకు పరిచయం అయ్యారు అంబాల వెంకటేశ్వర గారు.
గరిడేపల్లి సత్యనారాయణ.
మన ఎలక్షన్లో మాకు వాళ్ళ కాలనీ మొత్తం కూడా పూర్తిగా సహకరించి నైంటీ పర్సెంట్ వన్ సైడ్ ఓట్లేసినందుకు వారికి అభినందన తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జేవిడి గ్రూప్ డైరెక్టర్స్ మరియు అలాగే ఆ శాఖలో వివిధ హోదాల్లో పనిచేసినటువంటి సోదరులందరికీ ముందుగా నమస్కారం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మీ అందరికీ సుపరిచితులు, ఆయనకి పదో సంవత్సరం వచ్చిందో రాలేదో నాకు తెలియదు. అప్పటి నుంచే వాళ్ళ ఇంట్లో మంత్రి పదవి ఉంది. అయినా కానీ ఇన్ని సంవత్సరాలు మంత్రి పదవి వాళ్ళ ఇంట్లో ఉన్నా కానీ, డాక్టర్ పట్టా పుచ్చుకున్నా కానీ ఎటువంటి బేజశాలు లేకుండా సౌమ్యుడిగా అందరిలో కలిసిపోతూ తండ్రికి తగ్గ తనయుడిగా అనేకంటే అంతకంటే మంచిగా కూడా ఈనాడు ప్రజల్లో మమేకమై వారి కష్ట కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ ముందుకెళ్తున్నటువంటి మరొక యువ నాయకుడు సోదరుడు డాక్టర్ తుమ్మల యుగంధర్ గారికి,
గరిడేపల్లి గరిడేపల్లి సత్యనారాయణ. బాగానే ఫాలోయింగ్ ఉంది.
ఇక మీ జేవీడీ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. నాకు జేవీడీ ఎందుకు ఎందుకంటే ఈరోజు వచ్చాను అంటే ఏదో ఇవాళ మేము మంత్రి అయ్యామనో, ఆయన ఇవాళ వార్షికోత్సవం జరుపుకున్నాను కాదు వచ్చింది. నేను ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారి బర్త్డే విషయం చూసినాను. ఈయనెవరో నాకు తెలియదు, కానీ చిన్న యాడ్ ఒకటి ఉందన్నమాట. అప్పుడు మనకు పవర్ లేదు, ఎంపీ కూడా ఎంపీ పదవి కూడా అయిపోయింది. అటువంటి క్రమంలో చిన్న యాడ్ ఒకటి వచ్చింది దేంట్లో పేపర్లో, జయవిలాసిని డెవలపర్స్ అని.
కేవలం అంటే మనిషి పదవి లేకపోయినా, ఎవరో తెలియకపోయినా అభిమానంతో ఒక యాడ్ చేశారు. ఆ వ్యక్తి ఎవరో నాకు ఆ రోజు తెలియకపోయినా తర్వాత తెలుసుకున్నందుకు వారికి పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అంటే ఆ యొక్క అభిమానంతో ఈరోజు ఆరోగ్యం లేకపోయినా రావడం జరిగింది. మనకి విజయ విజయ అంటే జీవితంలో విజయం సాధించాలి అంటే క్రమశిక్షణ చాలా అవసరం. ఒక మనిషి ఇలా ఎదగాలి అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అంటే వాళ్ళ నాయన తాత ఆ రంగంలో ఏదో స్థాయిలో ఉండాలి. లేకపోతే మనకు లగ్జరియస్గా డబ్బన్నా ఉండాలి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఫేమ్ కావడానికి. లేకపోతే మనం కులమన్నా ఉండాలి, గట్టి సపోర్ట్ కనుక, లేకపోతే మతం అన్నా ఉండాలి. కానీ ఇటువంటిది ఏదీ లేకుండా కేవలం తొమ్మిది పది సంవత్సరాల్లో ఇంతింత వట్టింత అన్నట్టు రియల్ ఎస్టేట్ రంగంలోకి వచ్చి JVD సంస్థలు స్థాపించి ఈరోజు తొమ్మిది సంవత్సరాల్లో ఖమ్మంలోనే కాకుండా హైదరాబాద్లో కూడా కోట్లాది రూపాయల వ్యాపారాన్ని విస్తరింపజేసి అనేక మంది, వందలాది మంది డైరెక్టర్స్, మార్కెటింగ్ ఏజెన్సీలకి దారి చూపిస్తూ వారి కుటుంబాల్లో కూడా సంతోషాన్ని నింపుతూ ఈ సంస్థని అనతి కాలంలో ఇంత మంచిగా మీ అందరి అభిమానాలతో తీసుకెళ్తున్నందుకు మనస్ఫూర్తిగా మరొకసారి కొంచెం రామారావు గారిని మరియు వారి టీం మొత్తాన్ని అభినందిస్తూ, భవిష్యత్తులో ఇంకా రానున్న రోజుల్లో ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ రంగం గత రెండు మూడు సంవత్సరాలతో పోల్చుకుంటే ఇప్పుడు తక్కువగా ఉన్నది. దానికి కొన్ని టైమింగ్ అంటే టైం సైకిల్లో ఖచ్చితంగా ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎల్లకాలం దూసుకెళ్ళదు. కొంతకాలం వెళ్ళిన తర్వాత ప్రతిదానికి ఒక సైకిల్, ఒక స్టాప్ ఉన్నది. ప్రజెంట్ రియల్ ఎస్టేట్ ఆ స్టాప్లో ఉంది మొత్తం ఓవరాల్గా ఇండియాలో. తెలంగాణలో కూడా అదే కొనసాగుతుంది. కానీ రానున్న రోజుల్లో అంటే గత ప్రభుత్వం తెచ్చినటువంటి ఎల్ ఎల్ఆర్ఎస్ పాలసీలు కానీ, ఇంకా వేరే రిజిస్ట్రేషన్స్ విషయంలో కానీ తీసుకొచ్చిన పాలసీల వలన రిజిస్ట్రేషన్స్ కావడం లేట్ కావడం, అనేక మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇబ్బందులు పడడం జరిగింది. గత సంవత్సర కాలం నుంచి మన ప్రియతమ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు, అలాగే రెవెన్యూ శాఖ మంత్రులు, రిజిస్ట్రేషన్ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అనేక దఫాలుగా అధికారులతోని ఒక విస్తృత స్థాయి కమిటీ వేసి ఆ కమిటీ వచ్చిన సూచనల ఆధారంగా రానున్న కొద్ది రోజుల్లోనే కొత్త రెవెన్యూ ముసాయిదా చట్టాన్ని విడుదల చేయనున్నారు. దాంట్లో భాగంగా రానున్న రోజుల్లో మనకి మనకి ఇప్పుడు ఏ సమస్య పరిష్కారం కావాలన్నా కానీ ల్యాండ్కి సంబంధించి సిసిఎల్ఏ హైదరాబాద్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా ఎంఆర్ఓ ఆర్డీఓ లెవెల్లోనే తొంభై శాతం పనులు అయిపోవడం కావడానికి రానున్న రోజుల కొత్త చట్టం కొద్ది రోజుల్లోనే రాబోతుంది. అలాగే జీపీ లెవెల్స్ ఏంటంటే ఏవైతే రిజిస్ట్రేషన్స్ ఆగిపోయి ఉన్నాయో దానికి కూడా రానున్న రోజుల్లో ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత పరిష్కారం ప్రభుత్వం ఖచ్చితంగా చూపెడుతుందని ఆశిస్తూ మరొకసారి ఈ నైన్త్ వార్షికోత్సవ యానివర్సరీకి వచ్చినటువంటి JVD కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.